హాయ్ అండి, welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో పొన్నగంటి ఆకుతోటి ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది దీన్ని తినడానికి ఇష్టపడరు. నేను చూపించే ఈ పద్ధతిలో ప్రిపేర్ చేస్తే ఇష్టం లేని వాళ్ళు కూడా aakukuralu చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను 2 కట్టల వరకు పొన్నగంటి ఆకును తీసుకున్నాను. దానికి పావు కప్పు వరకు పెసరపప్పుని ఈ విధంగా తీసుకొని 2 సార్లు నీట్గా కడిగి వాటర్ పోసి నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి తాలింపు దినుసులను వేసుకోండి. పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఈ తాలింపు దినుసుల్ని బాగా వేగనివ్వాలి. ఏ కర్రీకైనా తాలింపు వల్లనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి 3 పచ్చిమిర్చిని కొంచెం కరివేపాకును వేసుకొని 1 నిమిషం పాటు వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ సాల్ట్, 1 tea spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని 3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి మొత్తాన్ని ఒకసారి కలపండి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఇలా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలపండి. ఇందులోకి పొన్నగంటి ఆకుని నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకొని ఇందులోకి వాటర్ లేకుండా ఆకును వేసుకోవాలి. ఈ ఆకుకూరని కాడలు వేసుకోకుండా ఓన్లీ ఆకులతో మాత్రమే కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా పొన్నగంటి ఆకును వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని మొత్తాన్ని ఒకసారి కలపండి. ఇప్పుడు అడుగున కొంచెం ఆకు మగ్గిపోయి ఉంటుంది. ఈ విధంగా మూత పెట్టుకోవటం వలన ఆకు తొందరగా మగ్గుతుంది. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. దీనికి హై ఫ్లేమ్ అనేది యూస్ చేయకూడదండి. లో ఫ్లేమ్లో మగ్గించుకోవడం వలన ఆకుకూరలో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది. లో ఫ్లేమ్లోనే దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూడండి, ఆకంతా బాగా మగ్గిపోయింది. ఒకసారి మళ్ళీ అంతా కలపండి. చూడండి, ఆకుకూరలోంచి వాటర్ అనేది బయటకు వచ్చింది.
ఇలా గరిటెతోటి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును వేసుకోండి. ఇలా పొన్నగంటి ఆకు మగ్గిన తర్వాత మాత్రమే మనం పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని బాగా కలపండి. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ పోయేంత వరకు మూత పెట్టుకొని 10 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మొత్తాన్ని కలిపి చూడండి. వాటర్ చూడండి ఇంకిపోయింది. ఇప్పుడు మనకి ఫ్రై అనేది దగ్గర పడింది. ఇందులోకి కారాన్ని కానీ కొబ్బరి కారాన్ని కానీ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరి కారాన్ని వేసుకుంటున్నాను. 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి కారాన్ని వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే మామూలు కూరల్లో కారం కూడా వేసుకోవచ్చు. మీ స్పైసీకి తగినంత కారాన్ని వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలపండి. కొబ్బరి కారం ఎలా చేయాలో ప్రీవియస్ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను. ఏం లేదండి, ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు మిక్సీ పట్టుకొని లాస్ట్లో చిన్నులపాయలు వేసుకొని బరకగా మిక్సీ పట్టుకున్నారంటే కొబ్బరి కారం అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉండించుకున్నారంటే మనకి ponnaganti aaku fry అనేది రెడీ అవుతుంది. ఈ పొన్నగంటి కూర వలన చాలా ఫలితాలు అనేవి ఉన్నాయండి. ఆరోగ్యానికి చాలా మంచిది. ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. పొన్నగంటి కూరని తినడం వలన మన కంటి చూపు అనేది మెరుగుపడుతుంది. జుట్టు కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. తరచూ ఈ పొన్నగంటి కూరను తీసుకోవడం వలన మనకైతే ఆరోగ్య ఫలితాలు అనేవి మెరుగ్గా ఉంటాయి. అంతేనండి, పొన్నగంటి కూర ఫ్రై అనేది రెడీ అయ్యింది. ఫ్రై రైస్లోకే కాదండి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే బటన్ని సెలెక్ట్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తాయి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.